ఓం శాంతి. ప్రాతఃమురళి తేదీ 4/6/2024. మధురమైన పిల్లలు, ఇప్పుడు ఈ చీచీ మురికి ప్రపంచానికి అగ్ని తగులుకుంటుంది. అందువలన శరీర సహితంగా మీరు నాది నాది అంటూ వచ్చిన దానినంతా మర్చిపోవాలి. దానిపై మనస్సు లగ్నం చేయరాదు. ప్రశ్న: తండ్రి మీకు ఈ దుఃఖధామముపై ఎందుకు విరక్తిని కలిగిస్తారు? జవాబు: ఎందుకంటే మీరు శాంతిధామము సుఖధామంలోకి వెళ్ళాలి. ఈ అశుద్ధమైన మురికి ప్రపంచంలో ఇప్పుడు ఉండేదే లేదు. ఆత్మ శరీరం నుండి వేరై ఇంటికి వెళ్తుందని మీకు తెలుసు. అందువలన ఇక ఈ శరీరాన్ని ఏం చూస్తారు? ఎవరి నామరూపాల వైపు కూడా మీ బుద్ధి వెళ్ళరాదు. అపవిత్ర ఆలోచనలు వచ్చినా పదవి భ్రష్టమైపోతుంది. ఓం శాంతి. శివబాబా తన పిల్లలైన ఆత్మలతో మాట్లాడతారు. ఆత్మయే వింటుంది? స్వయాన్ని ఆత్మ అని నిశ్చయం చేసుకోవాలి. అలా నిశ్చయం చేసుకొని అందరినీ తీసుకువెళ్లేందుకు అనంతమైన తండ్రి వచ్చారని అందరికీ అర్థం చేయించాలి. వారు దుఃఖమునిచ్చే బంధనాల నుండి విడిపించి సుఖమునిచ్చే సంబంధంలోకి తీసుకువెళ్తారు. సుఖాన్ని సంబంధమని, దుఃఖాన్ని బంధనమని అంటారు. ఇప్పుడు ఇక్కడ ఎవ్వరి నామరూపాలు మొదలైన వాటిపై మనసు ఉంచుకోకండి. ఇంటికి వెళ్లేందుకు ఏర్పాటు చేసుకోవాలి. అనంతమైన తండ్రి ఆత్మలందరినీ తీసుకువెళ్లేందుకు వచ్చారు. అందువలన ఇక్కడ ఉన్న వారెవరిపైన మనస్సు లగ్నం ఉంచుకోరాదు. ఇవన్నీ ఇక్కడున్న చీచీ బంధనాలు. ఇప్పుడు మేము పవిత్రమయ్యాం కనుక మా శరీరముపై ఎవ్వరూ అపవిత్ర ఆలోచనలతో చెయ్యి కూడా వెయ్యరాదని మీరు భావిస్తారు. అటువంటి ఆలోచనలే తొలగిపోతాయి. పవిత్రులవ్వకుండా ఇంటికి తిరిగి వెళ్ళలేరు. పవిత్రంగా అవ్వకుంటే మళ్ళీ శిక్షలు అనుభవించవలసి వస్తుంది. ఇప్పుడున్న ఆత్మలన్నీ అపవిత్రంగా పాడైపోయి ఉన్నాయి. శరీరముతో అశుద్ధమైన పనులు చేస్తున్నాయి. చీచీ దేహదారులపై మనస్సు లగ్నమై ఉంది. తండ్రి వచ్చి ఈ మురికి ఆలోచనలను వదలండి అని చెప్తున్నారు. ఆత్మ శరీరం నుండి వేరై ఇంటికి వెళ్ళాలి. ఇది చాలా చీచీ అంటే అశుద్ధమైన మురికి ప్రపంచము. ఇప్పుడు మనం ఇందులో ఉండరాదు. ఎవరినైనా చూడాలని కూడా అనిపించదు. ఇప్పుడు స్వర్గములోకి తీసుకువెళ్లేందుకు తండ్రి వచ్చారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించండి.
పవిత్రులుగా అయ్యేందుకు తండ్రిని స్మృతి చేయండి. ఏ దేహధారిపై మనస్సు లగ్నం చేయకండి. పూర్తిగా మమకారం తొలగిపోవాలి. స్త్రీ పురుషుల మధ్య ప్రేమ చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకరి నుండి ఒకరు వేరు అవ్వలేరు. ఇప్పుడు స్వయాన్ని ఆత్మ భాయి భాయిగా భావించాలి. అపవిత్ర ఆలోచనలు ఉండరాదు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇది ఇప్పుడు వేశ్యాలయం. వికారాల కారణంగా మీరు ఆది మాధ్యాంతాలు దుఃఖం పొందారు. తండ్రి దీనిపై చాలా ఏవగింపు కలిగిస్తున్నారు. ఇప్పుడు మీరు వెళ్లేందుకు స్టీమర్లో కూర్చొని ఉన్నారు. తండ్రి వద్దకు వెళ్తున్నానని ఆత్మ భావిస్తుంది. ఈ మొత్తం పాత ప్రపంచమంతటిపై వైరాగ్యం కలిగింది. ఈ చీచీ ప్రపంచం నరకం వేశ్యాలయంలో మనం ఉండేదే లేదు. అందువలన విషం కొరకు మురికి ఆలోచనలు రావడం చాలా నీచమైనది. పదవి కూడా భ్రష్టమైపోతుంది. తండ్రి చెప్తున్నారు, నేను మిమ్ములను పుష్పాల ప్రపంచంలోకి సుఖధామంలోకి తీసుకువెళ్లేందుకు వచ్చాను. నేను మిమ్ములను ఈ వేశ్యాలయం నుండి వెలుపలికి తీసి శివాలయంలోకి తీసుకువెళ్తాను. అందువలన ఇప్పుడు మీ బుద్ధి యోగము నూతన ప్రపంచంలో ఉండాలి. అనంతమైన తండ్రి మనలను చదివిస్తున్నారని ఎంత సంతోషం ఉండాలి. ఈ అనంతమైన సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో మీ బుద్ధిలో ఉంది. సృష్టి చక్రం తెలుసుకోవడం ద్వారా అనగా స్వదర్శన చక్రధారులుగా అవ్వడం వలన మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. దేహదారులతో బుద్ధి యోగాన్ని జోడిస్తే పదవి భ్రష్టమైపోతుంది. ఏ దేహ సంబంధం గుర్తుకు రాకూడదు. ఇది దుఃఖ ప్రపంచము. ఇందులో ఉన్న వారంతా దుఃఖమిచ్చేవారే. తండ్రి మురికి ప్రపంచము నుండి అందరినీ తీసుకువెళ్తారు. మీ బుద్ధి యోగాన్ని మీ ఇంటితో జోడించండి. మనుష్యులు ముక్తికి తీసుకువెళ్లేందుకు భక్తి చేస్తారు. ఆత్మలమైన మనము ఇక్కడ ఉండేదే లేదని మీరు కూడా అంటారు. మనము ఈ చీచీ శరీరాన్ని వదిలి మన ఇంటికి వెళ్తాము. ఇది పాత చెప్పు శరీరము. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ ఈ శరీరం వదిలిపోతుంది. అంతకాలంలో తండ్రి తప్ప మరి ఏ ఇతర వస్తువు గుర్తుకు రాకూడదు. ఈ శరీరాన్ని కూడా ఇక్కడే వదిలేయాలి. శరీరం పోతే అన్నీ పోతాయి. దేహ సహితం ఉన్నదంతా నాది నాది అనుకునే దానినంతా మర్చిపోవాలి. ఈ చీచీ ప్రపంచానికి అగ్ని అంటుకోనున్నది. అందువలన వీటిపై ఇప్పుడు మనస్సు లగ్నం చేయరాదు. తండ్రి అంటున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, నేను మీ కొరకు స్వర్గస్థాపన చేస్తున్నాను. అక్కడకు మీరే వెళ్ళి ఉంటారు.
ఇప్పుడు మీ ముఖము అటువైపు తిరిగి ఉంది. తండ్రిని, ఇంటిని, స్వర్గాన్ని స్మృతి చేయాలి. దుఃఖధామముపై ఏవగింపు కలుగుతుంది. ఈ శరీరంపై కూడా అసహ్యం ఏర్పడుతుంది. వివాహం చేసుకునే అవసరం కూడా లేదు. వివాహం చేసుకుంటే శరీరంపై మనసు లగ్నమవుతుంది. తండ్రి చెప్తున్నారు, ఈ పాత శరీరముపై ఏ మాత్రము ప్రేమ ఉంచకండి. ఇది వేశ్యాలయం. అందరూ పతితులుగానే ఉన్నారు. ఇది రావణ రాజ్యం. ఇక్కడ ఒక్క తండ్రితో తప్ప మరెవ్వరితోనూ మీ మనసును ఉంచుకోరాదు. తండ్రిని స్మృతి చేయకుంటే జన్మ జన్మాంతరాల పాపాలు తొలగిపోవు. శిక్షలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. పదవి కూడా భ్రష్టమైపోతుంది. అందువలన ఈ కలియుగ బంధనాలను ఎందుకు వదిలేయరాదు? బాబా ఈ అనంతమైన విషయాలను మానవులందరి కొరకు అర్థం చేయిస్తారు. రజోప్రధాన సన్యాసులున్నప్పుడు ప్రపంచం ఇంత అపవిత్రంగా లేదు. వారు అడవులలో ఉండేవారు. అందరికీ ఆకర్షణ కలిగేది. మనుష్యులు అక్కడకు వెళ్ళి వారికి భోజనం అందించి వచ్చేవారు. నిర్భయులుగా ఉండేవారు. మీరు కూడా నిర్భయులుగా అవ్వాలి. అందుకు చాలా విశాలమైన బుద్ధి కావాలి. తండ్రి వద్దకు వచ్చినప్పుడు పిల్లలకు చాలా సంతోషం ఉంటుంది. మేము బేహద్ తండ్రి నుండి సుఖధామపు వారసత్వం తీసుకుంటున్నామని భావిస్తారు. ఇక్కడ అపారమైన దుఃఖముంది. అనేకమైన మురికి మురికి జబ్బులు మొదలైనవి కూడా వస్తూ ఉంటాయి. తండ్రి గ్యారంటీ ఇస్తున్నారు. దుఃఖము, జబ్బులు మొదలైన వాటి నామరూపాలే లేని చోటుకు మిమ్మల్ని తీసుకువెళ్తాను. వారు అల్పకాలం కొరకు మిమ్ములను ఆరోగ్యవంతులుగా చేస్తారు. ఇక్కడ మీరు ఎవ్వరితోనైనా మనసు లగ్నం చేస్తే చాలా శిక్షలు అనుభవించవలసి వస్తుంది. ఈ విషయాలన్నీ మీరు అర్థం చేయించండి. వారు 3 నిమిషాలు సైలెన్స్ అని అంటారు. కేవలం సైలెన్స్గా ఉంటే ఏమొస్తుంది అని అడగండి. వికర్మలు వినాశనమయ్యేందుకు తండ్రిని స్మృతి చేయాలని వారికి అర్థం చేయించండి. ఈ సైలెన్స్ వరమును ఇచ్చేవారు ఒక్క తండ్రి మాత్రమే. వారిని స్మృతి చేయకుండా శాంతి ఎలా లభిస్తుంది? వారిని స్మృతి చేస్తేనే వారసత్వం లభిస్తుంది. టీచర్లు కూడా చాలా పాఠాలు చదివించాల్సి ఉంది. మీరు లేచి నిలబడాలి. ఎవ్వరూ ఏమీ అనరు. తండ్రి వారిగా అయినందున కడుపుకు కావలసింది తప్పకుండా లభిస్తుంది. శరీర నిర్వహణ కొరకు చాలా లభిస్తుంది.
వేదాంతి ఉంది కదా, తాను పరీక్షలు వ్రాసింది. అందులో గీతా భగవంతుడు ఎవరు అన్న పాయింట్ ఒక్కటి వచ్చింది. పరమపిత పరమాత్మ శివుడు అని వ్రాస్తే ఆమెను పాస్ చేయలేదు. కృష్ణుడు అని వ్రాసిన వారిని పాస్ చేశారు. వేదాంతి సత్యం తెలిపింది, కానీ వారికి తెలియని కారణంగా ఆమెను పాస్ చేయలేదు. నేను సత్యమే వ్రాసానని కోట్లాడవలసి వచ్చింది. గీతా భగవంతుడు నిరాకార పరమపిత పరమాత్మయే, దేహధారి అయిన కృష్ణుడు భగవంతుడు కాదు అని వారితో వాదించవలసి వచ్చింది. కానీ ఆమెకు ఈ ఆత్మిక సేవ చేయాలని మనసు ఉంది. కావున ఆ చదువును వదిలేసింది. ఇప్పుడు తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ ఈ శరీరం కూడా వదిలేసి సైలెన్స్ ప్రపంచంలోకి వెళ్ళాలని మీకు తెలుసు. స్మృతి చేయడం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం రెండూ లభిస్తాయి. భారతదేశంలో శాంతి సంపదలు రెండూ ఉండేవి కదా. ఈ విధంగా కుమారీలైన మీరు కూర్చొని అర్థం చేయిస్తే మిమ్మలను ఎవ్వరూ ఏమీ అనరు. ఎవరైనా ఎదిరిస్తే మీరు నియమానుసారం పోట్లాడండి. పెద్ద పెద్ద ఆఫీసర్ల వద్దకు వెళ్ళండి. వారేం చేస్తారు? మీరేమీ ఆకలితో మరణించరు. అరటిపండుతో పెరుగుతోనైనా రొట్టెలు తినవచ్చు. మానవులు పొట్ట కొరకు ఎన్నో పాపాలు చేస్తారు. తండ్రి వచ్చి పాపాత్ములను పుణ్యాత్ములుగా చేస్తారు. ఇందులో పాపాలు చేసే, అసత్యం చెప్పే అవసరమే లేదు. మీరు ముప్పావు వంతు సుఖము, పావు వంతు దుఃఖము అనుభవిస్తారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, మధురమైన పిల్లలు నన్ను స్మృతి చేస్తే మీ జన్మ జన్మాంతరాల పాపాలు భస్మమైపోతాయి. అందుకు వేరే ఏ ఇతర ఉపాయము లేదు. భక్తి మార్గంలో చాలా దెబ్బలు తింటారు. శివుని పూజ ఇంటిలో కూర్చొని కూడా చేయవచ్చు, కానీ బయట నిర్మించిన శివాలయాలకు తప్పకుండా వెళ్తారు. ఇక్కడైతే మీకు తండ్రి లభించారు. మీరు చిత్రాలు ఉంచుకునే అవసరం లేదు. మీకు తండ్రిని గూర్చి తెలుసు. వారు మన అనంతమైన తండ్రి. పిల్లలకు స్వర్గ చక్రవర్తి పదవిని వారసత్వంగా ఇస్తున్నారు. మీరు తండ్రి నుండి వారసత్వం తీసుకునేందుకు ఇక్కడకు వస్తారు. ఇక్కడ శాస్త్రాలు మొదలైనవేవి చదివే అవసరం లేదు. కేవలం తండ్రిని స్మృతి చేయాలి. బాబా, ఇక మేము వచ్చేస్తున్నాము. మీరు ఇల్లు వదిలి ఎంత సమయం అయ్యింది?
సుఖధామాన్ని వదిలి 63 జన్మలు అయ్యింది. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, శాంతిధామము సుఖధామంలోకి పదండి, ఈ దుఃఖధామాన్ని మర్చిపోండి, శాంతిధామము సుఖధామమును స్మృతి చేయండి. ఇక ఏ ఇతర కష్టం లేదు. శివబాబాకు ఏ శాస్త్రము మొదలైనవి చదివే అవసరం లేదు. ఈ బ్రహ్మ అన్నీ చదివాడు. మిమ్ములను ఇప్పుడు శివబాబా చదివిస్తున్నారు. ఈ బ్రహ్మ కూడా చదివించగలడు. కానీ సదా శివబాబా చదివిస్తున్నారని భావించండి. వారిని స్మృతి చేసినందున వికర్మలు వినాశనమవుతాయి. మధ్యలో ఇతడు కూడా ఉన్నాడు. ఇప్పుడు సమయం తక్కువగా ఉంది, ఎక్కువగా లేదు. అదృష్టంలో ఉండేదే లభిస్తుంది అని భావించకండి. పాఠశాలలో చదివే పురుషార్థం చేస్తారు కదా, అక్కడ అదృష్టంలో ఉంటే అని అనరు కదా. ఇక్కడ చదవకపోతే అక్కడ జన్మ జన్మాంతరాలు నౌకరీ చాకరీ చేస్తూ ఉంటారు. రాజ్య పదవి లభించదు. ఒకవేళ లభించినా త్రేతాలో చివర్లో కిరీటం పెడతారు. ముఖ్యమైన విషయం పవిత్రంగా అయ్యి ఇతరులను కూడా పవిత్రంగా చేయాలి. సత్యనారాయణ సత్యమైన కథను వినిపించాలి. ఇది చాలా సులభం. ఇద్దరు తండ్రులున్నారు. హద్దు తండ్రి ద్వారా హద్దు వారసత్వం లభిస్తుంది. బేహద్ తండ్రి ద్వారా బేహద్ వారసత్వం లభిస్తుంది. అనంతమైన తండ్రిని స్మృతి చేస్తే ఇలా దేవతలుగా అవుతారు. కానీ అక్కడ కూడా ఉన్నత పదవి పొందేందుకు చాలా మారణ హోమాలు జరుగుతాయి. చివర్లో బాంబులు కూడా ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకొని సహాయం చేసుకుంటారు. ఒకప్పుడు ఈ ధర్మాలేవీ లేవు. ఇప్పుడిక మళ్ళీ అవి ఉండవు. మీరు రాజ్యం చేస్తారు కనుక మీ పైన మీరు దయ చూపించుకోవాలి. కనీసం ఉన్నత పదవినైనా పొందాలి. కన్యలు 8 అణాలు కూడా సేవ కొరకు ఇచ్చి ఒక ఇటుక మాది కూడా ఉంచండి అని అంటారు. సుధాముని ఉదాహరణ విన్నారు కదా. పిడికెడు అడుక్కులకు బదులుగా అతడికి మహల్లు లభించాయి. పేదవారి వద్ద ఉండేదే 8 అణాలు. కావున వారు అంతే ఇస్తారు కదా. బాబా మేము పేదలము అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు సత్యమైన సంపాదన చేస్తున్నారు. ఇక్కడున్న వారందరిది అసత్య సంపాదన. చేసే దాన పుణ్యములన్నీ పాపాత్మలకే చేస్తున్నారు. అందువలన పుణ్యానికి బదులు పాపమే లభిస్తుంది.
దానం ఇచ్చే వారిపై కూడా పాపభారం పడుతుంది. ఇలా చేస్తూ చేస్తూ అందరూ పాపాత్మలుగా అయిపోతారు. సత్యయుగంలో మాత్రమే పుణ్యాత్మలు ఉంటారు. అది పుణ్యాత్మల ప్రపంచము. దానిని తండ్రే తయారు చేస్తారు. పాపాత్మలుగా తయారు చేసేది రావణుడు. అశుద్ధమైపోతారు. అశుద్ధ పనులు చేయకండి అని తండ్రి చెప్తున్నారు. కొత్త ప్రపంచంలో మురికి ఉండదు. దాని పేరే స్వర్గము. మరి ఇంకేమిటి? స్వర్గం అంటూనే నోట్లో నీరూరుతుంది. దేవతలు ఒకప్పుడు ఇక్కడ ఉండి వెళ్ళిపోయారు. అందుకే వారి జ్ఞాపక చిహ్నాలున్నాయి. ఆత్మ అవినాశి. అనేక మంది నటులున్నారు. ఎక్కడో అక్కడ కూర్చొని ఉంటారు కదా, అక్కడ నుండి పాత్ర చేసేందుకు వస్తారు. ఇప్పుడు కలియుగంలో ఎంతమంది మనుష్యులున్నారు? దేవీ దేవతల రాజ్యం ఇక్కడ లేనే లేదు. ఇది ఎవరికైనా అర్థం చేయించడం చాలా సులభం. ఇప్పుడు మళ్ళీ ఏకధర్మ స్థాపన జరుగుతోంది. మిగిలిన ధర్మాలన్నీ సమాప్తమైపోతాయి. మీరు స్వర్గంలో ఉన్నప్పుడు ఏ ఇతర ధర్మాలు లేవు. చిత్రములో రామునికి బాణాలు చూపిస్తారు. అక్కడ బాణాలు మొదలైనవేవి ఉండవు. ఇది కూడా అర్థం చేసుకుంటారు. కల్పక్రితము ఎవరు ఎంత సేవ చేశారో వారే ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారు. ఎవరైతే చాలా సేవ చేస్తారో వారు తండ్రికి కూడా చాలా ప్రేమనిపిస్తారు. లౌకిక తండ్రికి కూడా ఏ పిల్లలైతే బాగా చదువుతారో అటువంటి పిల్లలపై ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎవరు కొట్లాడుతూ తింటూ ఉంటారో వారిని ఎవ్వరూ ప్రేమించరు. సేవ చేయువారు చాలా ప్రేమనిపిస్తారు. ఒక కథ ఉంది, రెండు పిల్లులు కొట్లాడుకున్నాయి అని. మధ్యలో వెన్నను కృష్ణుడు తినేశాడు. మొత్తం విశ్వరాజ్యాధికారం అనే వెన్న మీకు లభిస్తుంది. అందువలన ఇప్పుడు పొరపాట్లు చేయరాదు, అశుద్ధంగా అవ్వరాదు. వాటి వెంట పడి రాజ్య పదవి పోగొట్టుకోకండి. తండ్రి ఆదేశం లభిస్తుంది. స్మృతి చేయకపోతే పాపభారం పెరుగుతూ ఉంటుంది. చాలా శిక్షలు అనుభవించవలసి వస్తుంది. వెక్కి వెక్కి ఏడుస్తారు. 21 జన్మలకు చక్రవర్తి పదవి లభిస్తుంది. ఇందులో ఫెయిల్ అయితే చాలా ఏడుస్తారు. తండ్రి చెప్తున్నారు, తల్లిగారింటిని కానీ అత్తగారింటిని కానీ స్మృతి చేయరాదు. కేవలం భవిష్య నూతన ఇంటిని మాత్రమే స్మృతి చేయాలి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఎవరినైనా చూసి మోహితులై ఆకర్షింపబడరాదు. పుష్పాలుగా అవ్వాలి. దేవతలు పుష్పాలుగా ఉండేవారు. కలియుగంలో ముళ్ళుగా ఉండేవారు. ఇప్పుడు మీరు సంగమయుగంలో పుష్పాలుగా అవుతున్నారు. కనుక ఎవ్వరికీ దుఃఖం ఇవ్వరాదు. ఇక్కడ అలా తయారైతే సత్యయుగంలోకి వెళ్తారు.
అచ్చ, మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత పితా బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, అంత్యకాలములో ఒక్క తండ్రి తప్ప ఇతరులెవ్వరూ గుర్తుకు రాకూడదు. అందుకొరకు ఈ ప్రపంచంలో ఎవరిపైనా మనస్సు లగ్నం చెయ్యరాదు. చీచీ శరీరాన్ని ప్రేమించరాదు. కలియుగంలోని బంధనాలను తెంచివేయాలి. రెండవది, విశాల బుద్ధి కలవారిగా అయ్యి నిర్భయులుగా అవ్వాలి. పుణ్యాత్మలుగా అయ్యేందుకు ఇప్పుడు ఏ పాపము చెయ్యరాదు. కడుపు కొరకు అసత్యం చెప్పరాదు. ఉన్న పిడికెడు అటుకులను సఫలం చేసుకుని సత్యసత్యమైన సంపాదన జమ చేసుకోవాలి. స్వయంపై దయ చూపుకోవాలి. వరదానము పరమాత్మ ప్రేమ ద్వారా స్వయాన్ని లేక విశ్వాన్ని నిర్విఘ్నంగా చేసే తపస్వి మూరత్ భవ. ఒక్క పరమాత్మ ప్రేమలో ఉండడమే తపస్సు. ఈ తపస్సు యొక్క బలమే స్వయాన్ని మరియు విశ్వాన్ని సదా కొరకు నిర్విఘ్నంగా చేసేస్తుంది. నిర్విఘ్నంగా ఉండడం మరియు నిర్విఘ్నంగా చేయడమే మీ సత్యమైన సేవ. ఈ సేవ అనేక ప్రకారాల విఘ్నాల నుండి సర్వ ఆత్మలను ముక్తులుగా చేస్తుంది. ఇటువంటి సేవాధారి పిల్లలు తపస్సు ఆధారంతో తండ్రి నుండి జీవన్ముక్తి యొక్క వరదానాన్ని తీసుకొని ఇతరులకు ఇప్పించేందుకు నిమిత్తులుగా అవుతారు. స్లోగన్: చెదిరిపోయిన స్నేహాన్ని సర్దుకొని ఒక్క తండ్రితో స్నేహముంచుకుంటే శ్రమ నుండి విడుదలైపోతారు. ఓం శాంతి.